గిరిజనుల ఆరాధ్య దైవం బిర్సా ముండా 150వ జయంతి వేడుకలను ప్రారంభించిన ప్రధాని నరేంద్ర మోదీ బీహార్లోని జముయి వేదికగా పలు గిరిజన సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం. ధాన్యం కొనుగోళ్లలో రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందిందన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలతో ప్రజలకు ఎలాంటి ప్రయోజనం కలగడం లేదని విమర్శ. ధాన్యం కొనుగోళ్లపై ప్రతిపక్షాలు రాద్ధాంతం చేస్తున్నాయన్న రాష్ట్ర మంత్రులు, ఇచ్చిన హామీ ప్రకారం సన్నధాన్యానికి బోనస్ ఇస్తున్నామని వెల్లడి. కులగణన సర్వే ఎవరికీ వ్యతిరేకం కాదన్న పొన్నం ప్రభాకర్, రాజకీయ కుట్రతోనే కులగణనపై అపోహలు సృష్టిస్తున్నారన్న మంత్రి. తెలుగు రాష్ట్రాల్లో శోభాయమానంగా కార్తీక పౌర్ణమి వేడుకలు, శివనామస్మరణతో మారుమోగుతున్న శైవక్షేత్రాలు.